ఇది నిజమేనంటున్నారు ఆరోగ్య నిపుణులు. మితంగా తాగడం వల్ల ఆయుష్ పెరుగుతుందని చెబుతున్నారు. ఎక్కువ కాలం జీవించడానికి సహాయపడుతుందని చెబుతున్నారు. వారాంతంలో అతిగా తాగడం కంటే వారమంతా మితంగా తాగడం మంచిదని సూచిస్తున్నారు. వైన్ జీవితాన్ని తాగేస్తుందని అంటారు. మద్యం ఎక్కువగా తాగేవారిలో కాలేయం దెబ్బతింటుంది. ఇతర అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. కానీ మితంగా తాగే మద్యం మీ ప్రాణాలు కాపాడుతుందని చెబితే నమ్ముతారా? మీకు ఆశ్చర్యంగా అనిపించినప్పటికీ ఇది నిజమేనంటున్నారు ఆరోగ్య నిపుణులు. మితంగా తాగడం వల్ల ఆయుష్ పెరుగుతుందని చెబుతున్నారు. ఎక్కువ కాలం జీవించడానికి సహాయపడుతుందని చెబుతున్నారు. వారాంతంలో అతిగా తాగడం కంటే వారమంతా మితంగా తాగడం మంచిదని సూచిస్తున్నారు. మరణాల ప్రమాదం ఇరవై ఐదు శాతం తగ్గుతుందని చెబుతున్నారు. మితమైన మద్యపానం శరీరంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతుంది. గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. రెడ్ వైన్లోని ఔషధ గుణాలు జలుబుకు కారణమయ్యే వైరస్లతో పోరాడడానికి సహాయపడతాయి. ఇది ముక్కు కారటం, తుమ్ములు, గొంతు నొప్పి, దగ్గు వంటి సమస్యలు కూడా పరిష్కరిస్తుంది. వోడ్కా, వైన్ రెండు గుండె ఆరోగ్యానికి మంచిదని చెబుతున్నారు. వీటిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు గుండె రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడకుండా నివారిస్తుంది. అధ్యయనాల ప్రకారం మితమైన మద్యపానం పురుషులలో సెక్స్ హార్మోన్ల ఉత్పత్తికి సహాయపడుతుంది. మితమైన మద్యపానం ఆరోగ్యకరమైన వైవాహిక జీవితానికి సహాయపడుతుంది. కానీ అతిగా మద్యం తాగడం నపుంసకత్వానికి కారణమవుతుంది. ఊబకాయాన్ని తగ్గించుకోండి. ద్రాక్షతో చేసిన రెడ్ వైన్లను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఊబకాయం తగ్గుతుంది. వైన్లోని సమ్మేళనాలు కాలేయాన్ని రక్షిస్తాయి, అదనపు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. మితంగా ఆల్కహాల్ తాగడం మీ జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. వైన్ ద్రాక్ష తొక్కలో ఉండే రెస్వరాట్రాల్ జ్ఞాపక శక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రెడ్ వైన్లోని రెస్వరాట్రాల్ కణాల జీవితాన్ని నియంత్రించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది కణాల సుదీర్ఘ జీవితానికి దోహదం పడుతుంది. మానవ జీవిత కాలం పెంచడంలో సహాయపడుతుంది. బీర్ ఒక రకమైన వైన్. అధిక మొత్తంలో సిలికాన్ కలిగి ఉంటుంది. ఇది బలమైన ఆరోగ్యకరమైన ఎముకలకు సహాయపడుతుంది. కాబట్టి రోజుకు ఒకటి లేదా రెండు గ్లాసుల బీర్ తాగడం ఎముకలకు మంచిది. మితమైన మద్యపానం చేసేవారికి డయాబెటీస్ వచ్చే ప్రమాదం నలభై శాతం తగ్గుతుందని అధ్యయనాలు పేర్కొన్నాయి.